మనకు రోజు వచ్చే ఆలోచనలైనా స్ట్రెస్ కింద కన్వర్ట్ అవుతాయి. నిన్న ఒక వైఫ్ అండ్ హస్బెండ్ వచ్చారు. ఇద్దరికి స్ట్రెస్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అయితే వైఫ్ ని అమ్మ ఏమన్నా స్ట్రెస్ ఉందా అని అడిగితే, మా ఆయన నన్ను బాగానే చూసుకుంటాడు డాక్టర్ అని చెప్తుంది. అలా కాదమ్మా, ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా మీ వైఫ్ కి అని అడిగితే, తనకేం డాక్టర్, హౌస్ వైఫ్ అండ్ ఇంట్లో పిల్లల్ని చూసుకుంటుంది అంతే అని అన్నారు హస్బెండ్. సో ఇక్కడ మనం వైఫ్ డైలీ రొటీన్ చూస్తే మార్నింగ్ లేవగానే పరిగెత్తుకుంటూ తను కుకింగ్ చేసి, పిల్లల్ని రెడీ చేసి, స్కూల్ కి తీసుకెళ్లి, మళ్ళీ తీసుకొని వచ్చి, మళ్ళీ సో పని పిల్లలు పని పిల్లలు అని ఈ లూప్ లో పడిపోయి ఉన్నారు. ఈ లూప్ లో ఉన్న వైఫ్ కి తను స్ట్రెస్ తీసుకున్నట్టు కూడా అర్థం కావట్లేదు. నెక్స్ట్ హస్బెండ్స్ మీకే. సో ఆ హస్బెండ్ వచ్చేసి software employee. ఆయన పొద్దున్న హడావిడిగా రెడీ అయ్యి టిఫిన్ చేసి 1.5 hour travel చేసి 10 to 12 hours work చేసిన తర్వాత మళ్ళీ 1.5 hour travel చేసి ఇంటికి వచ్చి పిల్లలతో ఒక హాఫ్ అన్ అవర్ ఆడుకొని మళ్ళీ తినేసి పడుకోవడం. ఈయన ఏం చేస్తున్నారు? ఆ వర్క్ లూప్ లోనే ఉంటున్నారు. వర్క్ ఇల్లు ట్రావెల్, వర్క్ ఇల్లు ట్రావెల్ అనే లూప్ లోనే ఉన్నారు. మరి తన కోసం తనకి కేటాయించాల్సిన టైం ఎక్కడుంది? సో హస్బెండ్ ఏమంటారు, మా బాస్ బానే ఉన్నాడు, ఇంట్లో పరిస్థితులు బానే ఉన్నాయి, నాకేం స్ట్రెస్ లేదు అని అంటారు. కాకపోతే బాటమ్ లైన్ ఇక్కడ నేనేం చెప్తానంటే, మనకు రోజు వచ్చే ఆలోచనలైనా స్ట్రెస్ కింద కన్వర్ట్ అవుతాయి. స్ట్రెస్ కింద కన్వర్ట్ అయ్యి మన తల మీద ఓ 10 కిలోల బరువు లాగా ఉంటుంది. సో ఆ తలపైన ఉన్న బరువుని మనం ఎలా తీసి పక్కన మెల్లగా పెడతాము అనేది మనం నేర్చుకోవాలి. అది ఎప్పుడు జరుగుతుంది? మన కోసం మనం ఈ 24 అవర్స్ లో ఒక 1 అవర్ మన కోసం మనం టైం ఇస్తే ఆ స్ట్రెస్ అనేది బయటకు పంపించేయచ్చు. లేదంటే ఆ తలపైన బరువు మన మీదే పడి మనం స్ట్రెస్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కి బానిస అవుతాం. సో ఈ 1 అవర్ టైంలో ఏం చేయాలి, ఎలా చేయొచ్చు, ఈ స్ట్రెస్ ని ఎలా తగ్గించవచ్చు అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం.